హాయ్ అండి.
హలో.
అందరికీ నమస్కారం అండ్ గుడ్ మార్నింగ్.
నమస్కారం.
ఆదాబర్సే, రామ్ రామ్. పిచ్చి మాట్లాడే మేము మాట్లాడు మామూలుగానే ఒక ఫలానా సబ్జెక్ట్ అని కాదు, మనం ఇంట్లో గురించి కానీ మన వాతావరణం గురించి కానీ మన యూట్యూబ్లో వ్యూస్ మనకెందుకు రావట్లేదు, మనం షార్ట్స్ వేస్తున్నా కానీ ఫుల్ వీడియోస్ వేస్తున్నా కానీ ప్రయోజనం లేకుండా పోయింది. వన్ ఇయర్ కంప్లీట్ అవుతుంది, ఛానల్ అయితే మోనిటైజ్ అయింది కానీ ఇప్పటి వరకు అయితే మాకు వ్యూస్ రావట్లేదు బ్రదర్. సో అప్పుడప్పుడు మేము ఫీల్ అవుతూ ఉంటాం, వ్యూస్ కూడా రావట్లేదు, చాలా ప్రయత్నం చేస్తున్నాం, వ్యూస్ రావట్లేదు, మంచి వీడియోలు వేస్తున్నాం. మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మా వీడియోస్ చూడండి బ్రదర్. కంటెంట్ ఒకరినైతే కంపేర్ చేయలేము, మాది ఎలా ఉంది ఏంటనేది మాకు అర్థం కాదు. కామెంట్ చేసే వాళ్ళ ద్వారానే తెలిసిద్ది వీడియో ఎలా ఉంది.
చూసే వాళ్ళకి తెలుస్తుంది ఎలా ఉంది, ఎలా చేస్తున్నారు, ఏంటి అనేది. ఎందుకంటే మీరు చూసిన విధానాన్ని బట్టి మాకు ఏదన్నా కామెంట్ చేయగలిగితే మేము ఏదన్నా కొంచెం మార్చుకోవాలి, లేదంటే ఇంకా డెవలప్ చేసుకోవచ్చు అనేది మీరు ఏదైనా చెప్తేనే మేము చేసుకోగలుగుతాం. కానీ మీరేం కామెంట్స్ చేయరు, లైవ్కి వచ్చినా కామెంట్లు చేయరు.
పద్దాక ఉదయం సాయంత్రం లైవ్ పెడతానే ఉంటాం, ఏదో ఒక షార్ట్ వేస్తూనే ఉంటాం, ఏదో ఒక వీడియో వేస్తూనే ఉంటాం. వీడియోస్ అయితే ఎక్కువైపోతుంది కానీ ఎర్నింగ్ అయితే లేదు.
వ్యూస్ ఏం లేదు.
అయినా కానీ ఫీల్ కావట్లేదు. మా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, మీ వీడియో క్లారిటీ ఉండట్లేదు, కంటెంట్ ఉండట్లేదు, నువ్వు చాలా మార్చుకోవడానికి ట్రై చేస్తున్నాం కానీ బ్రదర్, కానీ కావట్లేదు. ఏదన్నా మనం చేయాలనుకో పెద్ద పెద్ద యూట్యూబర్లు ఉన్నారు, మంచి కెమెరాలు కొనుక్కొని చేస్తారు. మాకు అంత స్తోమత లేదు కొని చేసే అంత. ఉండాయి చిన్న ఫోన్ల ద్వారా మేము పదిహేను వేలు ఇరవై వేల ఫోన్ ఎంత కూడా కాదులే, పదిహేను వేలు కూడా కాదులే, కానీ ఆ ఫోన్లతోనే మేము వీడియోలు చేసేది. వీడియో కంటెంట్ బాగానే ఉంటే వస్తాయి అనేది మాత్రం అపోహ. యూట్యూబ్ ఎప్పుడు ఎవరు లేపిద్దో తెలియదు బ్రదర్. మేము అనుకుంటున్నాం అప్నా టైం ఆయేగా ఏక్ దిన్, ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నాం. నిన్నైతే మ్యాచ్ అయితే చాలా సూపర్గా ఉంది. మ్యాచ్ మొత్తం చూసాం. మ్యాచ్ చూసిన తర్వాత ప్రశాంతంగా ఉంది. నేను మంచి టఫ్గా ఉండిద్ది అనుకున్నాను కానీ లేదు.
మా వారైతే ముందే అన్నాడు, వీళ్ళు సరిగ్గా ఆడట్లేదు, గెలుస్తారో లేదా అని చెప్పేసి అన్నాడు. తర్వాత ఎప్పుడైతే పాకిస్తాన్ మూడు వికెట్లు ఎప్పుడైతే పడ్డాయో ఇక లేదులే అనుకున్నాం మేమైతే. కానీ సూపర్ ఉంది మ్యాచ్, మంచిగా ఆడారు మన వాళ్ళు ఈసారి.
మావిడ ఇప్పుడు పాపం మ్యాచ్ చూడదు, రాత్రి చూసింది. పుల్వామా అటాక్ తర్వాత మరలా
అవును,
ఇంకా మా మా గురించి మీకు ఇప్పుడు యూట్యూబ్లో యూట్యూబ్ ఒక గొప్ప ప్లాట్ఫామ్ నేను నమ్ముతాను ఇది. ఎందుకంటే తెలుసా, రోజు లైవ్ చేస్తూ ఉంటాం. లైవ్ చేస్తే అనేక మంది వస్తూ ఉంటారు, చాలా పరిచయాలు అవుతాయి. అదొక గొప్ప అనుభూతి. ఎక్కడో తెలియదు, ఎవరో తెలీదు, పరిచయాలు అవుతాయి కదా, చాలా బాగుంటుంది వాళ్ళతో మాట్లాడటం. మనకంటూ చాలా యూట్యూబ్లో కొంతమంది ఉన్నారు ఫుల్గా సపోర్ట్ చేసేవాళ్ళు మనకి.
అవును,
పాపం ఎక్కడికి వెళ్ళరు, వస్తారు, మంచిగా మాట్లాడతారు, చాలాసేపు ఉంటారు.
మన అనుకున్నారంటే ఏ లైవ్కి వెళ్ళరు, వెళ్ళినా కానీ మన లైవ్ టయానికి వస్తారు, మంచి సపోర్ట్ ఇస్తారు. కొంతమంది ఉన్నారు మా లైవ్కి అలాగే వచ్చి సపోర్ట్ చేసేవాళ్ళు, చాలా సపోర్ట్ చేస్తారు. అందరికీ thank you specially.
Try చేద్దాం, మన ప్రయత్నం మాత్రం మనం మేమైతే ఆపం బ్రదర్, ట్రై చేస్తూనే ఉంటాం. ఇక్కడ విషయం ఏంటంటే నాకు మ్యాక్సిమం టైం దొరకదు, నా జాబ్ అలాంటిది. మా భార్య ఉందనుకోండి, ఇంట్లో పొద్దున్న లేచిన కాడ నుంచి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించి ఇంట్లో పనులు తనకి కుదరదు. సో
అప్పుడు అంటారు ఎందుకురా బాబు నీకు యూట్యూబ్ అంటారు.
నేను
టైం కుదరినప్పుడు చూసేవాళ్ళు ఉంటారు కదా.
దాని మీద ఇంట్రెస్ట్ ఉంది స్వాతి, యూట్యూబ్ ఒక ఫ్యాషన్ నాకు. ఇప్పుడు దాకా డబ్బులు వస్తాయని కాదు, యూట్యూబ్ అనేది ఒక మూడు ఛానళ్ళు పోయినాయి బ్రదర్ నాయి, కానీ వదలలేదు. పట్టు వదలని విక్రమార్కుల్లాగా వెంట పడతానే ఉన్నాను. మూడు ఛానళ్ళు పోయినాయి, ఇప్పటికీ ఉన్నాయి నా దగ్గర మూడు ఛానళ్ళు, కానీ వదలను. ఉన్న టైంలోనే అడ్జస్ట్మెంట్ చేసుకుని చేస్తున్నాం. సో మాది వచ్చేసేసి బ్రదర్ ఆంధ్రప్రదేశ్ తెనాలి. ప్రస్తుతానికైతే మేము జమ్మూలో ఉంటాము. మా పిల్లలు ఎక్కడే చదువుకుంటారు. మా మా ఇక్కడ చాలామంది ఉంటారు క్వార్టర్స్లో. ఇక్కడ చాలా ఉన్నాయి తిరిగే టెంపుల్స్ కానీ మాకు శ్రీ మాతా వైష్ణోదేవి కట్రా ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్. అండ్ జమ్మూ కాశ్మీర్లో ఈ టైంలో బర్ఫ్ ఐస్ పడుతుంది బాగా పూర్తిగా. సింపుల్గా ఎక్కడే ఫారెన్ వెళ్ళకుండా మన ఇండియాలోనే చూసేయచ్చు జమ్మూ వచ్చారంటే. ఇంకా చాలా ఉన్నాయి తిరిగే ప్రదేశాలు ఇక్కడ, అమర్నాథ్ టెంపుల్ కానీ జమ్మూలో. ఇంకా మీ మా వీడియో చూస్తున్న ఒక ఇది ఏడు నిమిషాలన్నా తీయాలి, లేకపోతే ప్రయోజనం ఉండదు సార్.
అంతే మాట్లాడు.
ఏం మాట్లాడుతావు? ఏదో ఒకటి మాట్లాడు నువ్వు.
ఏమని చేస్తా మరి? మరి వ్యూస్ రావట్లేదు, దీని గురించి నీ అభిప్రాయం ఏంటి?
<laughs> ఏం చెప్తాము, వ్యూస్ సపోర్ట్ చేసేవాళ్ళు ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. వ్యూస్ రావట్లేదంటే అది మన చేతుల్లో పని కాదు, అది యూట్యూబ్ వాడి చేతిలో ఉంటుంది. యూట్యూబ్ వాడు నోటిఫికేషన్ పంపిస్తేనే ఎవరికైనా వెళ్ళి చూసేది. అతను పంపించకపోతే వీడియోలు మరి వ్యూస్ ఎలా వస్తాయి? కాబట్టి యూట్యూబ్ అతనికి నువ్వు ఏదన్నా ఏదన్నా ఒక మెసేజ్
పెట్టా మన మా వీడియో కొంచెం ఫార్వర్డ్ చేయండి అని పెట్టాలా?
ఏముంది అడగచ్చు, తప్పేముంది దాంట్లో.
ఓకే, అదేమన్నా ప్రాసెస్ ఉంటుంది అనుకుంటా.
అట్లా అనమాట. మనం ఏదన్నా ఒక మెసేజ్ పెడితే అవ్వచ్చు అయితే. ఎందుకంటే మనలాంటి వాళ్ళు వీడియోలు చేస్తే ఎవరు చూడరు. అదే సినిమా హీరోలు లేదా వాళ్ళ పిల్లలు అట్లా ఎవరైనా చేశారంటే మనం చెప్పాల్సిన అవసరమే ఉండదు. వేలల్లో లక్షల్లో మిలియన్లో వస్తాయి అన్నమాట వ్యూస్. అట్లా
వాళ్ళంటే స్టార్ కిడ్స్ స్వాతి, మనం ఏంది?
మనం ఏంటంటే నార్మల్ పీపుల్, ఏముంటుంది మనకి ఇంకా.
మన స్టార్ కిడ్స్ కంటే సపరేట్గా ఉంటుంది, మనకేం ఉండదు. సో మనం కూడా ఫేమస్ అవ్వాలి. ఫేమస్ అయ్యి మనం ఏం బిగ్ బాస్లకి వెళ్ళొద్దులే కానీ
అవుతాం, టైం అవుతు టైం వస్తుంది, దానికి ఒక టైం అనేది ఉంటుంది. అల్లటపాగా చేసి వీడియోలు అయితే రావు, దానికి ఒక క్లారిటీ ఉండాలి, మాట్లాడే విధానం బాగుండాలి, అప్పుడైతే వస్తాయి. ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మూడు నెలల్లో ఖచ్చితంగా మోనిటైజ్ అయిపోయింది అనమాట. అది ఎలా ఏంటంటే మీరు మంచిగా ఫస్ట్ నుంచి ఫుల్ వీడియోస్ వేసి, తర్వాత ఏదో రోజుకి ఒకటి లేదా రెండు షార్ట్ వీడియోస్ వేసేసి.
యూట్యూబ్ మైండ్ క్రియేటివిటీ కావాలి, కంటెంట్ కావాలి. టాలెంట్ ఉంటే మాత్రం యూట్యూబ్ వదలదు. యూట్యూబ్ కూడా బాగా లేపిద్ది, కింద దించిద్ది.
అవును,
వాళ్ళ టైం ఉన్నప్పుడు బాగా లేపిద్ది, మన టైం వచ్చింది చూసావా ఎర్నింగ్ టైం, అప్పుడు సపోర్ట్ చేయదు. పెద్ద పెద్ద యూట్యూబ్ స్టార్లు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిన ఏం కాదులే కానీ అవుతా.
ఎవరికైనా టైం అనేది రావాలి, టైం వచ్చినప్పుడు అవుతుందని.
సో గాయస్,
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ like and comment.
మా ఒపీనియన్ అయితే మేము చెప్పాం. మేము మీ ఒపీనియన్ ఎలా ఉంది, మేము చెప్పింది కరెక్టా కాదా ఒక చిన్న కామెంట్ చేసి మా వీడియోని కొంచెం షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. జై జవాన్, జై కిసాన్.
జై కిసాన్. Bye bye.
Bye bye.